చిన్న విషయం, అతను మిమ్మల్ని కొట్టాను అని చెప్పినందుకే ఉమెన్ అంటే రెస్పెక్ట్ లేదు అని చెప్పేసి ఒక మచ్చ వేసేయడం జరిగింది.
హ్మ్. See, అదే అంటున్నాను. So that's how our society is actually. So ఏం జరిగింది అనేది that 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 I call as a judgmental to be very fastly actually.
హ్మ్.
So because అంత తొందరగా జడ్జ్ చేసేసి అనేది, because మా రిలేషనే ట్వంటీ ఇయర్స్ అండ్ మా మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్.
అవును.
సో అదే చెప్తున్నాను కదా!
హ్మ్.
సో అది ఒక విషయం he can get off. ఆయన అక్క- దాని నుంచి జస్ట్ ఒక నో చెప్పేసేసి తప్పించుకుని దాన్ని ఏ, ప- తప్పించుకోవడం కన్నా కూడా దాన్ని పక్కకి దాన్ని సైడ్ చేసేసేయచ్చు.
అవును. హ్మ్.
బట్ what he is, ఆ ట్రూ, మీరు ఇందాక అన్నారు కదా స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ఆ ట్రూ ట్రూత్నెస్, ఆ షో కన్నా కూడా ఆయన అన్నది ఒకటే, నా నేను మేబీ నో అని చెప్పేసేసి నేను షోలో సెలెక్ట్ అయిపోయి అంత మంచిగా నేను గుడ్ పర్సన్ని, నేను గుడ్ పర్సనాలిటీని అని చెప్పి చూపించుకోవచ్చు, నాకేమో అది పెద్ద మ్యాటర్ కాదు.
హ్మ్. హ్మ్.
బట్ రేపొద్దున నీ ముందు, నా అంతరాత్మ ముందు నేను తలదించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ మాట చెప్పి ఓన్లీ ఒక షో కోసం అయితే నేను అట్లా చేయను, అది నా క్యారెక్టర్ కాదు అని చెప్పేసి అన్నారు.
ఓకే.
అది సో because నాకు నచ్చలేదు డెఫినెట్ గా, because నేను అసలు ఆ విషయం మర్చిపోయాను కూడా, బట్ తనకి ఇంకా గుర్తుంది because he feels that తనకి అది అనిపిస్తుంది ఏంటంటే సమ్వాట్ నేను చేసింది ఏదైతే కరెక్ట్ కాదు, నేను సమర్థించుకోకూడదు.
అవును.
అండ్ యా, ఆబ్వియస్లీ క్వశ్చన్ వచ్చినప్పుడు తను ఫేస్ చేశారు ఆ సిచ్యువేషన్, he took stand for that అని చెప్పేసి um, అనిపించింది.
హ్మ్.
సో డెఫినెట్లీ అది ఒక్కసారి ఏదో లైఫ్లో ఒక్కసారి జరిగింది. అది <laughs> మేము అసలు దాన్ని దాటి చాలా ఇంకా అచీవ్ చేసి ముందుకు వచ్చేసి ఇదిగో ఇవాళ ఇక్కడ నుంచున్నాము.
<laughs> ఎవ్వరి లైఫ్‌లో ఉండవు ఇవన్నీ కామన్.
అదే అంటున్నా. See, నేను ప్రతి ఇంట్లో చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఏవో ఉంటూనే ఉంటాయి, ఉండవని కాదు.
ఉంటాయి.
బట్ డెఫినెట్లీ తను ఏంటంటే ఆ, నా గురించి అండ్ తన అంతరాత్మ గురించి తన ముందు తలదించుకోకూడదు అనేసి ఏదైతే అనుకున్నారో నాకు అదే ఎక్కువ మ్యాటర్ చేస్తుంది.
హ్మ్.
And that loser board, he don't deserve that.
Okay.
అది సో
<chuckles> ఓకే. హరీష్ గారిలో మీరు ఇప్పటి వరకు గేమ్ చూసిన తర్వాత అయ్యో ఇంట్లో కూడా ఇలా బా ఉంటే బాగుండే ఇలా మార్చుకున్న విధానం ఏమైనా కనిపించిందా?
యాహ్! ఆహ్, మార్చుకున్న విధానము, సీ, that's what ఇప్పుడు ఏ ఏ- ఒకటి వచ్చింది ఏదైతే లాస్ట్ వీకెండ్ వచ్చింది, ఆ, ఆయన చాలా లో అయిపోయారు దాని గురించి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే బట్ రియల్ లైఫ్లో చెప్తాను, జనరల్గా ఏదన్నా ఉంటే డెఫినెట్లీ ఇప్పుడు ఏదైనా విషయం జరిగింది, ఆ, మన చుట్టుపక్కల పది మంది ఉంటారు, మన ఫ్యామిలీయే కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, ఫ్రెండ్సే ఎవరైనా సరే, మనకి యాక్చువల్గా డిస్కస్ చేసుకుని ఒక మనకి స్కోప్ ఉంటుంది, అట్లీస్ట్ మాట్లాడుకునే స్కోప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఏమి ఆ, అందరం మనల్ని జడ్జ్ చేసేటట్టుగానే ఉండరు తెలిసి తెలియకుండా.
అవును.
ఇప్పుడు ఆ షో మీద అట్లా రాగానే, ఆ వర్డ్ అట్లా రాగానే, ని- ఆడవాళ్ళ పట్ల ఇట్లా చేస్తారు అనగానే, సో అక్కడున్న పద్నాలుగు మందిలో పదమూడు మంది కూడా ఆ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ క్లిప్ చూసేసి దాన్ని జడ్జ్మెంటల్ అయిపోయి వాళ్ళు ఇమీడియట్ గా this is what అనేసి ఎప్పుడైతే హ్యాండ్ రేస్ చేశారో, సో అట్లీస్ట్ ఒకళ్ళు కూడా కొంచెం స్టాండ్ తీసుకుని, what his nature is, stand తీసుకుని కొంచెం ఆగి
హ్మ్. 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 అవును. హ్మ్.
హ్మ్.
కాదు అలా ఎందుకంటే ఈవెన్ అప్పటి వరకు కొంత ట్రావెల్ చేశారు. ఆహ్, ఆల్రెడీ లేడీస్ గూడా ఉన్నారు హౌస్‌లో.
అవును.
వాళ్ళు గూడా మాట్లాడటం జరిగింది. సో, ఇప్పుడు ఒక పర్సన్‌తో మాట్లాడితేనే మనకు తెలిసిపోద్ది. At least what he feels towards women అనేది.
అవును.
సో, తను ఇచ్చే డిగ్నిటీ, ఆ డెకోరమ్ ఏం మెయింటైన్ అవుతుందనేది తెలిసిపోతది.
హ్మ్.
సో, అదంతా కూడా పక్కన పెట్టేసేసి జస్ట్ ఆ ఫైవ్ మినిట్స్ క్లిప్ మీద జడ్జ్ చేశారు పీపుల్ అని అనంగానే ఆయన అది ఒక రియాక్షన్ ఏదైతే ఉంది చూడండి.
హ్మ్. హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ అది హ్మ్, బయటైతే అలా ఉండదు.
హ్మ్.
బట్ ఆయనకి నాకు ఆ స్పేస్ దొరకలేదు ఆయనకి.
ఓకే.
టు ఎవరిదేమన్నా ఎళ్లి మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకుందామా అనేసి అనేసి అన్నట్టుగా.
హ్మ్.
హ్మ్. సో, అది అనిపించింది కొంచెం ఏంటంటే బయట ఎట్లాగైతే తను ఉంటారో అదే ఇక్కడ మె ఇంట్లో మెయింటైన్ చేసారు. ఇంట్లో కన్నా బయటది కాదు. బయట ఉండే దాని మీద ఏదైతే తను ఎందుకంటే అంత లో అవ్వడం నేనెప్పుడు కూడా అసలు ఏదంటే ఏదైనా సిట్యుయేషన్ ఆయన్ని అంతగా బాదర్ చేయటం.
ఓకే. హ్మ్.
ఆహ్, దానివల్ల ఎందుకంటే ఫైట్ బ్యాక్ చేసే పర్సనాలిటీయే.
ఓకే.
డెఫినిట్‌గా ఫైట్ ఇన్ the sense అది చాలా పొలైట్ వేలో అయినా సరే, ఏదైనా సరే దాన్ని సార్ట్ చేసుకునే ప నేచర్. ఏ సిట్యుయేషన్ ఉన్నా కూడా సార్ట్ చేసి ఈవెన్ ఆహ్, తన విషయంలోనే కాదు ఏదైనా ఇప్పుడు మనం బయట ఎళ్తున్నా కూడా ఎవరిదన్నా పాపం ఏదైనా ఇష్యూ అవుతుందనుకోండి, ఏదైనా గొడవ అవుతుంది.
ఓకే. హ్మ్.
డెఫినైట్‌లీ కార్ పక్కన పెట్టి ఎళ్లి నుంచుని స్టాండ్ తీసుకొని మాట్లాడి సార్ట్ చేసే కెపాసిటీ ఉన్న పర్సన్ ఆయన. ఆయన అలా చేస్తారు కూడా.
హ్మ్.
నాకెందుకులే అని చాలా మంది యాక్చువల్లీ వెళ్ళిపోతారు. అలా కాదు. He is not like that. So, ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సనే.
హ్మ్.
సో, ఆహ్, ఆయన బయట తెలియని వాళ్ళ గురించి అట్లా ఉన్నారంటే ఆబ్వియస్‌లీ తన విషయంలో ఇంకా తను ఎలా ఉంటారనేది సో, తెలిసింది కాబట్టి బట్ ఆ విషయంలోనే కొంచెం ఇంకా తను ఆహ్, బయట ఉండే రకంగానే ఇంట్లో కూడా ఉన్నడితే బావుండేదనిపించింది.
హ్మ్.
ఆ ఒక్క విషయంలోనే కొంచెం తొందరగా బయటకొచ్చినట్టే దాని నుంచి అనేసి.
<chuckles>
బట్ దానికి ఎంత హర్ట్ అవుతే తప్పించి తను అంత ఇదిలోకెళ్లారు ఫుడ్ కూడా మానేసి అనేసన్నట్టు నాకనిపించింది.
అవును.
ఆబ్వియస్‌లీ. బట్ కెప్టెన్ అయిన పర్సనే యాక్చువల్‌గా అందరిని టేక్ కేర్ చేయాల్సిన person because she is the captain of the house.
అవును. అవును.
సో, అలా ఉన్నప్పుడు ఇంకా తనే ఇంకా అలా డిగ్రేడ్ చేసి మాట్లాడటం అనేది హ్మ్, కొంచెం తన నేచర్ ఏంటనేది బయట పెట్టింది.
కెప్టెన్ అంటే కొంచెం సపోర్ట్ తీసుకొని, స్టాండ్ తీసుకున్నా బావుండు అనిపించింది.
ఆ! బావుంటది. ఎందుకంటే because తను ఫేస్ చేసింది. తను రాంగానే గూడా అందరూ మేము ఎనిమిది మందే, నువ్వు మాలో ఒకదానివి కాదు అని జెప్పి ఓనర్స్ వ టెనెంట్స్ ఏదైతే అన్నారో తనని ఒక ఆహ్, బ్లాక్ బ్లాక్ షీప్ లాగా తనని బయట పెట్టారో, నువ్వు మాలో ఒక దానివి కాదు నువ్వు అని జెప్పేసేసి బాడీ షేమింగ్ చేశారు అలాంటి ఆమెని.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో, అప్పుడు స్టార్టింగ్‌లో ఆహ్, తనని జడ్జ్ చేయకుండా ఒక ఛాన్స్ ఇచ్చి మాట్లాడింది హరీష్ గారే యాక్చువల్లీ కరెక్ట్ చెప్పాలంటే.
ఓకే. అవును.
సో, స్టార్టింగ్‌లో ఎపిసోడ్స్‌లో గూడా ఉంది అది చూస్తే. సో, ఈవెన్ ఎగ్ విషయం జరిగినప్పుడు కూడా అందరూ ఆమె మీద పడిపోయారు గానీ he took a stand అని కూడా అనను.
హ్మ్.
But he didn't carry away with the అందరు పద్నాలుగు ఇప్పుడు జనరల్‌గా పద్నాలుగు మంది ఇప్పుడు శ్రీజ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేశారు ఆ ఒక్క దానికోసమే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ ఈమె ఇదిలో పడిపోయి ఈమె ఏం చేస్తుందో అదే చేస్తున్నారు గానీ వాళ్ళకి అదే అంటున్నాను అది ఆయన అంటారు చూడండి దోగ్లాపన్ అనంటే ఆబ్వియస్‌లీ ఇదే.
<chuckles> అవును.
సో, వాళ్ళు అది చేస్తున్నారు అనంటే ఇప్పుడు అది ఫన్ అయింది కాబట్టి they are Changing their tracks అన్నమాట.
<chuckles> అవును.
సో అది నేను అదే అంటున్నా. సో మీ స్టాండ్, మీ పర్సనాలిటీ మీరు చూపించండి. It doesn't look good outside.
అసలు ఆ గుడ్డు మ్యాటర్ లో అయితే అందరు ఒరిజినాలిటీస్ బయటకు వచ్చాయి.
బయటకు వచ్చి అదే అంటున్నా. కానీ అది మ్యాటరే చేయట్లేదు కదా ఇవాళ రేపు దాని గురించి అసలు అడ్రస్ చేయలేదు.
అవును.
It is nothing. Okay, T R P వచ్చింది, ఫన్ క్రియేట్ అయింది, ఓకే. అలా అనుకుంటే నాకు అనిపించింది ఏంటంటే అసలు ఆ అగ్ని పరీక్షలో అంతమంది క్రింజ్ క్రింజ్ అని చెప్పేసి పాపం వాళ్ళని తీసేసారు.
అవును.
మరి అలా వాళ్ళందరిని కూడా తీసుకుంటే బానే ఉండేది కదా నాకు తెలిసి.
వాళ్ళకన్నా వీళ్ళకన్నా వాళ్ళే బెటర్.
అదే అంటున్నా, వాళ్ళు ఇంకా అట్లీస్ట్ వాళ్ళు అదే జోనర్ కి చెందిన వాళ్ళు అని చెప్పి మనకి తెలిసి కూడా వాళ్ళు కనీసం ఇంత అయితే చేయరు యాక్చువల్గా.
అవును.
ఇప్పుడు ఆవిడ ఏదైతే చేస్తున్నారో చికాకు వస్తుంది లోపల జనాలకి. But nobody is trying to address. ఒకసారి హిట్ అయ్యిందని అని అంటే మళ్ళీ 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 అదే సినిమా వేద్దాం, మళ్ళీ అదే సినిమా వేద్దాం అనేసి అన్నట్టు ఉన్నారు. కానీ ఆడియన్స్ పర్స్పెక్టివ్ లో ఆలోచిస్తే ఇప్పుడు నిజంగానే ఆమె చేసే పని ఇట్లా ఉంది అని అంటే ఇప్పుడు ఆ, అలా అంటే మరి ఆ క్రింజ్ బ్యాచ్ వాళ్ళని ఎవరినైతే అందరిని తప్పించారో వాళ్ళని కూడా పెట్టేస్తే సరిపోయేది కదా అసలు నిజంగానే.
నిజమే.
ఇప్పుడు వాళ్ళని అదే చెప్పేసేసి తీసేసినప్పుడు ఇక నాకు అది అనిపించింది. <laughs> That's my opinion actually.
అది నిజమే, జనాలు కూడా అదే అనుకుంటున్నారు.
అది యాక్చువల్లీ. సో ఇప్పుడు వీళ్ళు నాకు అదే అనిపించింది sir, to be frank actually celebs అందరూ కూడా అసలు ఓపెన్ అప్ అయ్యి ఆడుతున్నారని అయితే నాకైతే అనిపించలేదు.
ఉమ్.
ఎందుకంటే సమ్వేర్ వాళ్ళ see, ఇప్పుడు కామన్ మ్యాన్ ఎలా ఉంటారండి, వాళ్ళు ఏంటంటే కొంచెం రాగా ఇన్ the sense వాళ్ళు కెమెరా ముందు ఒక రకంగా, కెమెరా ఉందని కాషియస్ గా అట్లా ఉండరు.
ఉమ్.
వాళ్ళ డైలీ లైఫ్ లో ఎట్లా ఉంటారో, వాళ్ళ ఫ్రెండ్స్ తో ఎట్లా ఉంటారో, నైబర్స్ తో ఎలా ఉంటారో, రిలేటివ్స్ తో ఎలా ఉంటారో అలాగే ఉన్నారా అని అనిపించింది.
అవును.
ఓకే, వోకల్ అనిపించారో, మాట్లాడి నచ్చలేదో ద- అది పాయింట్ అవుట్ చేస్తే that's fine. But అలా కంపేర్ చేసుకున్నా కూడా అసలు ఇప్పుడు ఆ, ఇంతకు ముందు సో కాల్ టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఓనర్స్ అయ్యారో వాళ్ళైతే ఇంకా అసలు ఓపెన్ అప్ అవ్వలేదు కదా.
ఉమ్. Hmm. అవును.
Because they know how they camera ముందు ఎలా ఉండాలో, ఆఫ్ the camera ఎలా ఉండాలో they know, because వాళ్ళ డైలీ లైఫే అది.
లైఫ్ అదే.
అది సో ఆబ్వియస్లీ ఇంకా స్టిల్ కెమెరా ముందే ఉన్నట్టే ఉన్నారు. నాకు వాళ్ళు ఏదో ఆ, అన్నగారి కుటుంబం లాగానే అన్న చెల్లి అక్క తమ్ముడు అనేది ఎగ్జాక్ట్లీ అది కూడా స్పెసిఫిక్ స్పెసిఫికల్లీ వాళ్ళ వల్ల.
ఒక serial నడుస్తున్నట్టు నడిపిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వల్ల.
ఇప్పుడు ఈ కామనర్స్ ఎవరైతే ఓపెన్ అప్ అయ్యి వాళ్ళు వాళ్ళ గేమ్ చూపిస్తున్నారో వాళ్ళని కూడా ఎక్కడో చోట సప్రెస్ అయిపోయారు. వాళ్ళని కూడా ఇంకా వీళ్ళని ఫాలో అయిపోతున్నారు అనేసి అని అంటే అనిపించింది. ఇది నా యాక్చువల్గా నా opinion. I don't know how it goes, బయట ఎలా అనిపిస్తుంది.
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.